ఈరోజు వాజ్పేయి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జెండా ఆవిష్కరణ జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో మనం కర్నూలులో ముప్పై మూడు వార్డులలో ముప్పై మూడు జెండాలు ఎగరవేసే కార్యక్రమం స్టార్ట్ చేసినాము. అదేవిధంగా ఈరోజు గాను ఒక ఏడు జెండాలు రోజువారీగా ప్రతి జెండా ఎగరేసుకుంటా మన వాజ్పేయి గారి జ్ఞాపకార్థంగా అన్ని ఏరియాలలో జెండాలు ఎగరేసుకుంటూ పోతాము. మొట్టమొదటిసారిగా వాజ్పేయి గారి ప్రధానమంత్రి ఉన్నప్పుడు సుపరిపాలన అందించాము. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ఎన్నో కేంద్ర పథకాలు మనము ఇక్కడ అందరికీ అందించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ దేశవ్యాప్తంగా మనము బీజేపీ పెద్దలు అందరు కలిసి మంచి పాలన అందిస్తున్నారు. అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పథకాలు మనము దేశవ్యాప్తంగా అమలవుతున్నాయి. అమలవే ప్రతి పథకము ప్రతి ఒక్కరికి తెలియచేయనికనే ఈ జెండా ఆవిష్కరణలు మేము చేస్తున్నాము. కర్నూలులోని ముప్పై మూడు వార్డులలో ముప్పై మూడు జెండాలు ఎగురుతాయి. ఈ రోజు నుంచి జెండా అంటే భారతీయ జనతా పార్టీ జెండా అంటే రుచి ఏందో చూపిస్తాం అందరికీ. ఎట్లా ఉంటుంది ఈరోజు పార్టీ. ఈ రోజు నుంచి ఈ జెండాలు ప్రతి ఒక్కరి మనసులో చే చే చేకూరాలని నేను తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మనము ఒకసారి గుర్తు చేసుకొని గమనిస్తున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో మూడు పర్యాయాలు మూడు పర్యాయాలుగా మన అటల్ బిహారీ వాజ్పేయి గారు కేంద్ర ప్రభుత్వంలో మనకు దేశానికి అందించినటువంటి సేవలు, సంస్కరణలు గుర్తు చేసుకుంటే మనం ఆ రోజు చేసినటువంటి పునాదులతో ఈరోజు దేశం అభివృద్ధి వైపు నడుస్తున్నటువంటి విషయం తెలుస్తున్నది. అదేవిధంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి దాదాపు అరవై సంవత్సరాల పాటు ఈ కాంగ్రెస్ అనేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ దేశాన్ని వెనకబాటుతో చేస్తూ మరియు ప్రజలను పీడిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈ మన అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇచ్చినటువంటి ఒక అభివృద్ధి మార్గంలో, అభివృద్ధి దిశలో చేసినటువంటి సుపరిపాలనను మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారు వారి జయంతి శుభ సందర్భంగా ఈరోజు సుపరిపాలనా దినోత్సవంగా జరుపుకోవాలనేటువంటి ఆదేశంతో ఈరోజు ఈ నగరంలో ఈ భారతీయ జనతా పార్టీ యొక్క జెండా ఆవిష్కరణ ప్రోగ్రాము వారిని స్మరించుకుంటూ చేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు వాజ్పేయి జన్మదినం పురస్కరించి భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు నేషనల్ కమిటీ, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈరోజు కర్నూలు నగరంలో ముప్పై మూడు వార్డులో జెండా ఎగరేసే కార్యక్రమం మొదలుపెట్టాం.
ఒకటే చెప్తున్నాం, వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీ తరఫున మొట్టమొదటి ప్రధానమంత్రి. ఆయనను ఆదర్శంగా తీసుకొని కర్నూ ఢిల్లీ కోటపై ఏ విధంగా వాజ్పేయి గారు బీజేపీ జెండాను ఎగరేసినారో అదేవిధంగా కర్నూలు కొండారెడ్డిపై కోట మీద కూడా బీజేపీ జెండా ఎగరేసేంత వరకు మేము నిద్రపోమని, రానున్న వస్తున్న ఎమ్మెల్యేలో ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ కట్టి పోటీ ఇస్తుందని త్వరలో కూడా వార్డు వార్డు పర్యటనలు మొదలు పెడుతున్నాం. ముప్పై మూడు వార్డుల్లో పర్యటిస్తాం. ప్రజలకు ఏమన్నా సమస్యలు లేకుండా ఈ అధి ఈ అధికార పార్టీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ వీళ్ళ యొక్క ఏవైతే వాళ్ళ తప్పులు ఉన్నాయో హెచ్చి చూపించి ఢిల్లీ ఢిల్లీలో ఏ విధంగా భారతీయ జనతా పార్టీ ఎగిరిందో అదేవిధంగా కర్నూలు కొండారెడ్డి బ్రిడ్జి కూడా బీజేపీ జెండాను ఎగరవే ఎగరవేస్తామని.